నమస్తే friends, welcome to my video. Friends, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ సంక్రాంతి వచ్చేసింది, ఒక చోట గాలిపటాలు అంటారు, ఒక చోట ఏమో పతంగులు అంటారు. దీనికి వాడే దారం ఏదైతే ఉందో మంజా దారం, ఇది నైలాన్ సంబంధించిన దారం. ఇది ఇది చైనా కంపెనీ నుంచి అయితే రావడం జరిగింది. దీన్ని అయితే మొత్తం మీద బ్యాన్ చేశారు. కానీ మొత్తం మీద సీక్రెట్ గా కిరాణా షాపుల్లో అమ్మేయడం జరుగుతుంది. ఎక్కడో కాదు, మన కాకినాడ జిల్లాలోని చాలా షాపుల్లో అమ్మడం నేను చూశాను. కానీ వాళ్ళని బయటికి తీసుకొచ్చేకంటే ఈ జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళపై రైడ్ చేసి ఆ దారాలన్నీ కూడా తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసి బ్యాన్ చేయండి. లేదని పక్షంలో చాలా ప్రాణ నష్టం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ కానీ, అలాగే తెలంగాణ కానీ, అలాగే చుట్టుపక్కల జిల్లాలు కానీ, ఒక విధంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా కానీ అందరూ దీని మీద ఫైట్ చేయవలసిన అవసరం. ఎందుకంటే ఈ దారం కంటికి కనబడదు, పీకకి తగిలిందంటే పీక ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది, చనిపోతూ ఉంటారు. అయితే దీనికి సేఫ్టీ ఏంటంటే, ఒకవేళ ఇన్ కేస్ ప్రభుత్వ అధికారులు కూడా దొరకకుండా కనుక ఎవరైనా ఎగరేసి రోడ్డుకి అడ్డంగా ఉంటే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి సేఫ్టీ అయితే టవల్ చుట్టుకుని మీరు బండి డ్రైవ్ చేయండి. అలాగే మీ చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే ఫ్రంట్ కూర్చోబెట్టడానికి అయితే ట్రై చేయకండి. ఒకవేళ ఇన్ కేస్ అలాంటి ఘోరం జరిగితే చాలా చాలా బాధపడవలసి వస్తుంది. ఈ వీడియో అందుకనే చేస్తున్నాను, దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే హ్యాపీగా సంక్రాంతి చేసుకోవాలి కానీ ఇలాంటి ప్రాణ నష్టం జరగకూడదని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి గాయస్, మంజా దారం వెరీ డేంజరస్, చైనా సంబంధించింది, సీక్రెట్ గా అమ్మేస్తున్నారు. కాకినాడ జిల్లా అవ్వచ్చు, పక్క జిల్లా అవ్వచ్చు, మొత్తం ఎక్కడైనా దేశవ్యాప్తంగా తెలంగాణ ఎక్కడైనా సరే అమ్మేస్తున్నారు. చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. జై హింద్.